Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం పద్మా పైడిమర్రి గారు రాసిన సర్దుకుపోవాలి అనే కథ విందాం. కాంచనా, నేను ఆఫీస్ పని మీద రెండు రోజులు వైజాగ్ వెళ్తున్నా, నువ్వు ఒక్కతివే ఉండగలవా? నీకు సాయంగా రమ్మని మా చెల్లికి చెప్పనా అన్నాడు సురేష్ భార్యతో. వద్దులేండి, ఉండగలను. అవసరం అయితే నేనే ఫోన్ చేస్తా కావ్యకి, దగ్గరలోనే ఉందిగా, ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వస్తుంది. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అంది కాంచన. అబ్బా, ఎవరు ఫోన్ చేస్తున్నారో ఎన్నిసార్లు, వంట అవ్వనివ్వడం లేదు అనుకుంటూ ఫోన్ తీసింది కాంచన. కావ్య, నువ్వా? ఏంటి ఇప్పుడు చేసావు, పనంతా అయిపోయిందా అంది కాంచన ఆడబడుచుతో. లేదొదినా, ఇంకా వంట చేయాలి. అన్నయ్య ఊరు వెళ్ళాడుగా, నువ్వేమైనా వండుకున్నావా లేదా అంది కావ్య. ఆ, మీ అన్నయ్య ఊరెళ్తే పెద్దగా ఏమీ చేసుకోబుద్ధి కాదు. కాస్త అన్నం పప్పు పడేశా, ఉత్తి పప్పు తినలేక ఓ టమోటా వేసా అందులో అంది కాంచన. అన్నయ్య లేకపోతే నువ్వు తినవా ఏంటి, కాస్త కూర చేసుకోవచ్చుగా అంది కావ్య. మీ అన్నయ్య ఊరెళ్తే నాకొక్కతికి కూర చేసుకోబుద్ధి కాల. ఏదో నాలుగు ముక్కలు వేసి సాంబార్ పెట్టుకొని కొంచెం గోంగూర బండపచ్చడి నూరి, రాత్రి పెరుగు కాస్త మిగిలితే దాంట్లో కొంచెం తోటకూర వేసి పెరుగు పచ్చడి చేశా, అంతే అంది కాంచన. పోనీలే వదినా, కాసిన అప్పడాలు వడియాలు కూడా వేయించుకో అంది కావ్య. అవును, ఆ పనే చేశా. అవి వేయించుకోవడానికి నూనె పెట్టా కదా అని వాటితో పాటుగా కొంచెం పొద్దున్న రుబ్బిన మినప్పిండి ఉంటే కాసిన గారెలు వేసి రెండు సాంబార్లు వేసి మిగతావి ఉట్టివి తినలేం కదా, అందుకని అందులోకి కాస్త చింతకాయ నూరి ఇంగు పోపు వేశా అంది కాంచన. అవును, ఇంట్లో మగాళ్ళు లేకపోతే పెద్దగా చేసుకోబుద్ధి కాదు అంది కావ్య. నిజం చెప్పావు, అందుకే నేను కూర చేసుకోలా. ఎలాగూ నూనె కాగింది కదా అని అందులోనే నాలుగు పూరీలు వేయించుకున్నా. ఉట్టి పూరీలు గొంతు దిగవు కదా, ఏం చేస్తాం, తప్పక కొంచెం ఆలుగడ్డ కూర్మా చేశా అందులోకి. ఇంతలో ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ కనిపించింది, పాడవుతుందేమోనని జీడిపప్పులు వేసి కొంచెం సేమియా కాచా, అంతే. పెద్దగా ఏమీ చేసుకోబుద్ధి కాదు మీ అన్నయ్య లేకపోతే అంది కాంచన. అయ్యో, అన్నయ్య ఊరెళ్ళాడని కూర చేసుకోలేదా అంది కావ్య. హా, అవును, మనమైతే సర్దుకుపోతాం గాని కావ్య, మీ అన్నయ్య కూర లేకపోతే చాలా గొడవ చేస్తారు, ఉట్టన్నం ఎలా తినమంటావు అని. నాకా బాధ లేదులే, ఏదో ఇలా సర్దుకుపోతా అంది కాంచన.
ఇంతలో బెల్లు మోగిన శబ్దానికి తలుపు తీసింది కాంచన. ఎదురుగుండా ఉన్న కావ్యం చూసి, ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నావు, అప్పుడే ఎలా వచ్చేసావు అంది ఆశ్చర్యంగా కాంచన. నువ్వొక్కతివి కూర లేకుండా ఏదో అలా సర్దుకొని భోజనం చేస్తుంటే నేను అక్కడ ఎలా ఉండగలను వదినా? అందులోనూ ఆడపడుచు అంటే అర్ధమొగుడు కదా, అందుకే వెంటనే నీతో మాట్లాడుతూ వచ్చేసా. ఇద్దరం కలిసే సర్దుకొని తిందాం అంది కావ్య నవ్వుతూ. సరేలే, మనకి సర్దుబాట్లు కొత్త కాదుగా. కొంచెం ఈ బ్యాకో నుంచి ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టు. అసలేమి అన్నయ్య ఊరెళ్ళారు, ఏదో సర్దుకుపోదాం అంది కాంచన నవ్వుతూ. ఇదండి సర్దుకుపోవాలి కథ. మరి మీరు కూడా ఇలాగే సర్దుకుపోతూ ఉంటారా? అయ్యో కాదా? అయితే ఈ కథ విన్నారుగా, ఎలా సర్దుకుపోవాలో తెలిసిందిగా. మరి ఇంకే, ఇక్కడి నుంచి మీరు కూడా ఇలాగే సర్దుకుపోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.